Hi friends, welcome back to my channel healthy home making Telugu. ఈరోజు వీడియోలో టూ కర్రీస్ అయితే మీతో షేర్ చేస్తానండి. ముందుగా స్టవ్ మీద పచ్చనపప్పు నేను నానబెట్టి ఉంచుకున్నాను అండి. అది కొంచెం వాటర్ పోసేసుకొని స్టవ్ మీద పెట్టాను. ఇంకో పక్క స్టవ్ మీద ఇక్కడ నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసి మిర్చి వేసుకున్నాను. మిర్చి వేసిన తర్వాత అవి లైట్గా వేగాలండి. వేగిన తర్వాత నేను గోంగూర కూడా వేసాను. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఉల్లిపాయ, టమాటా యాడ్ చేసుకుందాం. టొమాటోలు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. ఇప్పుడు పక్క స్టవ్ మీద పచ్చనపప్పు ఉడుకుతున్నాయి కదండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. ఇలా పప్పు ఉడికేటప్పుడు పైన నురగ వస్తుంది కదా, ఆ నురగని ఉంచకూడదండి, తీసేయాలి. చూడండి, నేను తీసేస్తున్నాను. ఇలా తీసేయడం వల్ల పప్పులో ఏమన్నా నలకలు ఉన్నా ఏమన్నా వేస్ట్ ఉన్నా కానీ ఆ నురగతో పాటు వచ్చేస్తుంది. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నాను నేను. పసుపుతో పాటు ఇంకా ఉల్లిపాయ, టమాటా, ఇంకా పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఈ స్టైల్లో మీరు ఎప్పుడైనా కర్రీ చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. లేదంటే మీరు ఈ స్టైల్లో కూడా కర్రీని చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని నేను పచ్చెనపప్పుతో చేస్తున్నాను కదా, మీకు పచ్చెనపప్పు నచ్చకపోతే మీరు కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, గోంగూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనిలో పసుపు కూడా వేసేసుకోండి. పసుపు కూడా వేసుకొని దీన్ని పక్కకు గోంగూర పక్కకు పెట్టుకున్న తర్వాత నేను రైస్ పెట్టేశానండి. ఇప్పుడు చూద్దాం, పచ్చెనపప్పు కూడా బాగా ఉడికిపోయినాయి కదా. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందు ముందు మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఆకుకూరని యాడ్ చేస్తున్నాను. ఆకుకూరలు నేను పాలకూర, చుక్కకూర తీసుకున్నానండి. మీకు కావాలంటే తోటకూరతో అయినా బచ్చల కూరతో అయినా మీరు ఏ కూర ఆకుకూరతో అయినా మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ పాలకూర రెండు కట్టలు తీసుకున్నాను, చుక్కకూర ఒక్క కట్టే తీసుకున్నానండి. వేసేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇక్కడ చూడండి, అన్నం కూడా రెడీ అయిపోయింది. నేను దీన్ని పక్కకు పెట్టేస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు ఆకుకూరలు చూసినట్టయితే చూడండి, ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం కర్రీలోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందామండి. కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తాలింపులో కూడా వేస్తామండి ఇంకా కరివేపాకుని ఈ కర్రీకి. ఇప్పుడు కరివేపాకు వేసాం కదా, చింతపండు కూడా కొంచెం యాడ్ చేస్తున్నానండి. లైట్గా వేసుకోండి చింతపండు, ఎందుకంటే మనం చుక్కకూర వాడుతున్నాం కాబట్టి ఈ కర్రీలో ఆల్రెడీ పుల్లగానే ఉంటుందండి. ఇప్పుడు మనం వేసిన చింతపండు కొంచెం టేస్ట్ కోసం వేసాము అంతే. అలాగే కారం కూడా వేసుకొని టూ మినిట్స్ దీన్ని మగ్గించుకుందామండి. చూడండి, కర్రీ అంతా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకుందామండి. చల్లారిన తర్వాత మనము దీన్ని వెనిపేసుకొని పోపు పెట్టేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసి ఇందాక మనం గోంగూరని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దానిలో కొంచెం కలుపు వేసుకొని ఇలా వెనిపేసుకోండి. మీరు మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేదంటే రోట్లో అయినా నూరుకోవచ్చండి. మిక్సీలో వేస్తే మరీ పేస్ట్ అయిపోతుంది కాబట్టి నేను ఇలాగే వెనిపేస్తానండి, కొంచెమే చేస్తున్నాను కదా. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా వెనుపుకోండి, మరీ పేస్ట్ చేస్తే టేస్ట్ బాగోదండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసాను. ఆవాలు చిటపట్లాడిన తర్వాత నేను కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కూడా వేగిపోవాలి. చూడండి, వీడియోలో జీలకర్ర కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక చిన్నులపై రెబ్బ వేస్తున్నానండి, వెల్లుల్లిపాయ రెబ్బ ఒకటే వేస్తున్నాను. మీరు కావాలంటే రెండు మూడు అయినా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఖచ్చితంగా తాలింపులో వెల్లుల్లిపాయ వేసుకోండి. వెల్లుల్లిపాయ వల్ల గోంగూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేయండి. ఇవి వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి, ఇవి త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు ఇక్కడ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. తాలింపులో ఉల్లిపాయలు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు గోంగూరని యాడ్ చేసేసుకుందాం. కొంచెం లైట్గా వాటర్ పోసానండి అడుగంటకుండా. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూస్తే చూడండి, గోంగూర అంతా రెడీ అయిపోయింది, తాలింపులో కలిసిపోయింది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందామండి కలిసిపోయేలాగా. ఇప్పుడు మీరు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు, టేస్ట్ చూసుకొని ఒకసారి. నేను కల్లుప్పు వేస్తున్నానండి, ఉప్పు సరిపోలేదు. తర్వాత దీనిలోకి కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర అసలు స్కిప్ చేయొద్దండి, కొత్తిమీర టేస్ట్ గోంగూరలో చాలా బాగుంటుంది. ఇంతేనండి, గోంగూర కర్రీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు మనం ఇందాక పక్కన ఉంచుకున్నాం కదా పాలకూర చుక్కకూర, దాన్ని కూడా వెనిపేస్తున్నాను. వెనుపుకునేటప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసానండి. నేను ఇక్కడ వెనిపేటప్పుడు పప్పు గుత్తి వాడలేదు, ఎందుకంటే మనం పచ్చిశనగపప్పు వేసాం కదా, అవి మొత్తం పేస్ట్ అయితే బాగోదండి, కొంచెం పప్పు పప్పుగా తగులుతూ ఉంటే బాగుంటుంది. అందుకని నేను ఈ పొటాటో మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నాను లైట్గా, అంతే. తర్వాత దీన్ని పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత మనం వెల్లుల్లి వేసుకుందాం. వెల్లుల్లి రెండు మూడు రెబ్బలు వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా ఇక్కడ బాగా వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నానండి.
కరివేపాకు వేయడం వల్ల ఆకుకూరలకి బాగా టేస్ట్ వస్తుందండి. ఆకుకూరల టేస్ట్ ఇంకా చాలా బాగా పెరుగుతుంది. మీరు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే లైట్గా కొత్తిమీర కూడా వేసి వేపేస్తున్నాను. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి లైట్గా. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగిపోతాయి. చూడండి, వే ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను మనం వెనిపి పక్కన ఉంచుకున్నాం కదా ఆకుకూర పచ్చెనపప్పు అదంతా వేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. నాకు తెలిసిన హెల్దీ రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేస్తానండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ పోసేసాను కదా, ఒకసారి కలిపేసుకుందాం. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. నా ఛానల్లో ముందు ముందు మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసి ఉంచుకోండి. బెల్ బటన్ ఆన్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే వచ్చేస్తుంది, మీరు చూసేయచ్చు. ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, మన కర్రీ అయిపోయింది. ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు ఏ వీడియో కావాలన్నా నాతో కమెంట్ సెక్షన్లో